హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఈరోజు తిరుపతి శ్రీవారి సేవకు వెళుతున్నామండి. మాతో పాటు మీరు కూడా రండి. ఆ స్వామివారి ఆశీర్వాదం అందరం కలిసి పొందుదాం. మాకు టైంపాస్ కోసము జాలీగా ఉంటుందని మేము ట్రైన్లో ఉన్న గోరింటాకు తెచ్చుకున్నామండి. అందరు కలిసి పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగా పెట్టుకున్నాం కదండి స్వా గోరింటాకుని. మాకు తిరుపతి స్టేషన్ వచ్చేసిందండి. నైట్ తొమ్మిది అయ్యిందండి. మేము డోన్లో మధ్యాహ్నం మూడుకి ఎక్కినామంటే తిరుపతికి రావడానికి రాత్రి తొమ్మిది అయ్యిందండి. మేము తిరుపతి స్టేషన్ దిగిన తర్వాత మాకు విష్ణు నివాసంలోనే ఏర్పాటు చేశారండి. మాకు లాకర్స్ అక్కడే ఇచ్చారు విష్ణు నివాసంలోనే. చూడండి విష్ణు నివాసం. తర్వాత మేము విష్ణు నివాసం నుంచి లోపలికి వెళుతున్నామండి. ఈ సేవ చేసేట వాళ్ళకి సపరేట్గా అనేది పైన రూమ్స్ ఉంటాయండి, పెద్ద పెద్ద రూమ్స్. అక్కడ ఉన్న ఫోన్ not allowed అండి. కొంచెం వీడియోలు అవి తీయనియ్యరు, మనం చూసి జాగ్రత్తగా తీయాలండి. అసలు మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా రష్గా ఉందండి, ఫుల్ జనాలు. కొంతమందికి పాపం రూమ్స్ లేక లాకర్స్ లేక అలా విష్ణు నివాసంలో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడే ఉండిపోయారండి. అక్కడనే వాళ్ళు పండుకున్నారు. మేము గురువారం రోజు నైట్ దిగాం కాబట్టి మేము శుక్రవారం రోజు నుంచి డ్యూటీ ఎక్కామండి. మాకు మొదటి రోజు శ్రీనివాస మంగాపురంలో వేశారు. అక్కడ ఫోన్లు not allowed అన్నందుకు మేము ఫోన్లు తీసుకోలేదండి. ఇదే విష్ణు నివాసం అండి. మేము లోపల ఉన్న రూమ్స్ అనేది ఇలా ఉంటుంది. చాలా పెద్ద హాల్స్ అండి. ఒక హాల్లో కనీసం అంటే ముప్పై నుంచి యాభై మంది దాకా పండుకోవచ్చండి. చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళే బస్సు ఏర్పాటు చేస్తారండి. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు వరకు ఉంటుందండి. ఒక మనిషికి ఆరు గంటల సేపు డ్యూటీ ఉంటుందండి ఒక బ్యాచ్కి అనేది. మాది మొదటి రోజు శ్రీనివాస మంగాపురం అయ్యిందండి. మరుసటి రోజు రెండవ రోజు మాకు తిరుచానూరు పద్మావతి అమ్మవారి దగ్గర వేశారండి. ఇక్కడ కూడా ఉదయం ఎనిమిది గంటలకి పిల్ పిలుచుకొని వెళ్ళారండి. మధ్యాహ్నం రెండు వరకు చేశామండి. అక్కడ భోంచేసుకొని మళ్ళీ మా బస్సు రెండుకంతా వచ్చిందండి. మళ్ళీ తిరిగి మేము మళ్ళీ విష్ణు నివాసానికి వచ్చేసామండి. రెండో రోజు అయిపోయిన తర్వాత మాకు మూడో రోజు కపిలేశ్వర స్వామి దగ్గర వేశారండి. ఇది మధ్యాహ్నం, ఇది రెండు షిఫ్టింగ్ లెక్కలు వేశారండి. ఉదయం ఏడు మంది వెళ్ళారు, మధ్యాహ్నం ఆరు మందే వెళ్ళామండి. ఇది ఎందుకంటే రెండు బ్యాచ్ల లెక్కలు వేశారు.
కపిలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము చూడండి. లోపలంతా ఇలా ఉంటుంది. చిన్న గార్డెన్తోనే స్వామి వారి దగ్గర చాలా బాగుంటుంది. ఫోన్లు అయితే లోపలికైతే not allowed అండి ఫోన్లు ఇక్కడ. మేము మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు వరకు అన్నారు కదండి. కొంత సాయంత్రం ఈవినింగ్ అయిందండి. వాతావరణం కొంచెం చల్లబడింది. లోపల వెళ్ళిన తర్వాత చూడండి, కొండల మధ్యన ఈ నీళ్ళు అనేది పారుతున్నాయి. ఏమంటే ఎక్కువ పారడం లేదండి, నీళ్ళు అనేది కొన్ని వస్తున్నాయి. రెండు కొండల మధ్యన చూడండి దేవాలయం ఇలా కనిపిస్తుంది. కానీ కపిలేశ్వర స్వామి దేవాలయం మాత్రం చాలా బాగుందండి. లింగ ఆకారం కూడా చాలా వేరేగా ఉంటుంది, మీరు బాగా గమనించండి. ఒకవైపు కపిలేశ్వర స్వామి దేవాలయం, మరోవైపు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంటుందండి. గుడి చుట్టంతా ఇలా ఉంటుంది. ఒక కొండల మధ్యన శివపార్వతుల విగ్రహాలు కూడా పెట్టారండి. మాది సాయంత్రం ఆరయ్యింది, మా డ్యూటీ అనేది అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మా బస్సు వచ్చి మమ్మల్ని పిలుచుకొని వెళ్ళారండి విష్ణు నివాసానికి. ఇంకా మేము విష్ణు నివాసానికి వచ్చేసామండి. మాది మూడు రోజులు అయిపోయిన తర్వాత నాలుగో రోజు విష్ణు నివాసంలోనే డ్యూటీ వేశారండి. ఇక్కడ తెల్లవారుజామున ఐదు నుంచి రాత్రి పన్నెండు వరకు ఇక్కడ చేశామండి. మేము మరుసటి రోజు మళ్ళీ తిరుమలకి బయలుదేరాము.